ఫస్ట్ వదిలేమని చెప్తాను, ఫస్ట్ వదిలేమని చెప్తాను, వదిలేని చెప్తాను, వదిలేని చెప్తాను. వదులు, చెయ్యొదులు, చెయ్యొదులు, వదులుతారా వదలరా? వదులుతా వదలరా? వదులుతా వదలవా? వదులుతా రా. దేని చేస్తా వీడియో? ఆ ఇరవై వేలు దగ్గర ఇస్తావా? ఇప్పుడు నన్ను ఎక్కడి నుంచి అక్కడికి తీసుకురావడానికి ఇరవై వేలు దగ్గర బిర్యానీ తినిపించడానికి ఇస్తావా? ఇరవై వేలు దగ్గర బిర్యానీ తినడానికి ఇదే వేస్తే ఇస్తావా? చెప్పు, ఇస్తావా? ఆ చెయ్యొద్దు, చెయ్యొద్దు, చెయ్య చేతులు నాకు వదిలితే బాగుండదు. నాకు ఆయిల్ పని చేసేది మీరు అందరూ తుల్లిపోతారు. చెయ్యొద్దు ఫస్ట్ అదే అదే ప్రభుత్వం చేసుకున్నా దుఃఖం పడిపోతారు. అనే పక్కా ఆమె చెప్పింది వినట్లేదు. నిన్ను అమ్మట్లేదు, నిన్న జరిగితే అది మీరు ఎక్కడ చూస్తారు? ఎక్కడ పడిపోద్ది? నాకు మన ఇంట్లో అంటే పడిపోద్ది. అది సంబంధం గేట్లోకి వచ్చి పడుతున్నాము. ఉండండి, రెండు బే ఏంటి ఏంటి నా సౌండ్? ఏంటి నా సౌండ్? ఏంటి చెప్పండి. ఇది ముట్టుకోండి, నిజంగా మగవాడు ముట్టుకోండి.
మీరే తెచ్చుకురండి.